ఆనందభైరవి దర్శన్ని తీసుకొని అమ్మవారి ముందుకు రాగానే ఆ అమ్మవారు రాబోయే ప్రమాదాన్ని ముందుగా పసిగట్టి మీకు తెలియజేశారు. మీ అమ్మ నిన్ను కాపాడుకోగలిగారు బాబు, ఈ మంగళసూత్రాన్ని అమ్మాయి మెడలో కట్టు అని పంతులు గారు మంగళసూత్రం తీసి దర్శన్కి ఇస్తారు. దర్శన్ మంగళసూత్రం వైపు అలానే చూస్తూ ఉంటే నాన్న దర్శన్ తీసుకో అని ఆనందభైరవి చెప్తూ ఉంటే దర్శన్ మంగళసూత్రాన్ని తీసుకొని శరణ్య మెడలో కడుతూ ఉంటాడు. అది చూసి ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటే అనన్య కోపంగా దర్శన్ వైపు శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ ఆనందభైరవి గారు, ఇన్ని సంవత్సరాలుగా మూతపడి ఉన్న ఈ గుడిని ఆ అమ్మవారు మీ చేతుల మీద తెరిపించాలనుకున్నట్టుంది. అందుకే మిమ్మల్ని ఈ ఊరికి వచ్చేలా చేసి గుడి తలుపులు మీ చేతుల మీద తెరిచేలా చేశారు. అలాగే సాయంత్రం కాలం ఆ కాలాంతకుడి దిష్టి బొమ్మను దహనం చేసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దామమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే సరే పంతులు గారు ఇప్పుడు ఇంటికి వెళ్ళి సాయంకాలం వస్తాం అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక ఆనందభైరవి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమ్మవారికి నమస్కారం చేసుకుని గుడి దగ్గర నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరూ కలిసి రౌడీల దగ్గరకు వెళ్తారు. ఆ కాలాంతకుడి దిష్టి బొమ్మతో సహా శరణ్య అనే దిష్టి బొమ్మ కూడా తగలబడిపోవాలి అని అనన్య రౌడీలకు చెప్తూ ఉంటే మేం చూసుకుంటాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఏంట్రా మీరు చూసుకునేది, ఇందాకలా ఆ దర్శన్ గాడిని పోతురాజుల గెటప్లో వేసేయమంటే ఆ దర్శన్ గాడిని ఏం చేయకుండా వదిలేశారు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఈసారి మిస్ అవ్వదు మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనందభైరవి కుటుంబ సభ్యులందరూ కలిసి గుడి దగ్గరకు వస్తారు. అమ్మా, మేము చెప్పిన వెంటనే మా మాటను మన్నించి కాలాంతకుడి దిష్టి బొమ్మను దహనం చేయడానికి వచ్చినందుకు చాలా సంతోషం అని పూజారి గారు చెప్తూ ఉంటే అయ్యో అది మా బాధ్యత పంతులు గారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఆనందభైరవి కూడా అమ్మా నీ గుడిని నా చేతుల మీద తెరిచేలా చేశావు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మా మా కుటుంబానికి నువ్వు ఎప్పుడూ తోడుగా అండగా ఉండాలి అని చెప్పి ఆనందభైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు అమ్మ వెళ్ళి పూలు తీసుకొస్తావా అని లహరికి చెప్తూ ఉంటే నేను తీసుకొస్తాను పంతులు గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు చెప్పిన విధంగా శరణ్య పూలు తీసుకురావడం కోసం వెళ్తూ ఉంటుంది. రౌడీలు శరణ్యను కాపు కాస్తూ ఉంటారు. ఆ అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయిని నువ్వు లైన్లో పెట్టరా అని చెప్పి రౌడీ మరొక రౌడీతో చెప్తూ ఉంటాడు. ఇంకా శరణ్య పూలు తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడు రౌడీలు అడ్రస్ తెలియనట్టు శరణ్యను అడుగుతూ ఉంటే శరణ్య అడ్రస్ చెప్తూ ఉంటే వెనక నుంచి మరో రౌడీ వచ్చి శరణ్య నోటిని గట్టిగా మూసేసి శరణ్యను అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి అమ్మ మా కుటుంబానికి నువ్వు ఎప్పుడు కూడా అండగా నిలబడాలి తల్లి, నా కొడుక్కి రాబోయే పెద్ద ప్రమాదాన్ని నువ్వే తప్పించావు తల్లి, నువ్వు ఎప్పటికీ మాకు అండగా ఉంటావని నేను నమ్ముతున్నాను తల్లి అని ఆనంద భైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఈలోగా పంతులు గారు కాలాంతకుడి దిష్టి బొమ్మను తగలబెట్టడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయమ్మా, వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సరే పంతులు గారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అవును శరణ్య ఎక్కడా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. పూలు తీసుకురావడానికి వెళ్ళింది కదమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. పూలు తీసుకురావడానికి ఇంతసేపా అని ఆనందభైరవి అంటూ ఉంటే, వదిన గారు ఇంటి దగ్గర పూలు కోసి ఉన్నాయంట, అవి తీసుకొస్తానని శరణ్య చెప్పింది అని కాంచన చెప్తూ ఉంటుంది. పూలు తీసుకురావటం కోసం ఇంటి వరకు వెళ్ళటం ఎందుకు, ఇక్కడ కొంటే సరిపోయేది కదా అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటే, నేను కూడా అదే చెప్పాను వదిన గారు, నా మాట వినిపించుకోకుండా శరణ్య వెళ్ళిపోయింది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. పదండమ్మా వెళ్దాం అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆనంద భైరవి కుటుంబ సభ్యులు అలాగే ఊరి జనం అందరూ కలిసి దిష్టి బొమ్మను దహనం చేయడం కోసం వెళ్తూ ఉంటారు. ఆనంద భైరవి, ఏరి కోరి కోడల్ని తీసుకొచ్చుకున్నావు కదా, కాసేపట్లో నీ కోడలు నీ చేతుల మీదే దహనం కాబోతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒసే శరణ్య, ప్రాణం కాపాడుకోవటం కోసం గిలగిల తన్నుకుంటున్నావానే, నువ్వు ఆ ఇంట్లో ఉండటం వల్ల నాకంటూ గౌరవం దక్కట్లేదు, నువ్వు పోతే నాకు గౌరవం దక్కుతుంది, ఆ ఆనంద భైరవి స్థానాన్ని ఏకఛత్రాధిపత్యం వహిస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు ఆనంద భైరవి చేతిలో గుమ్మడికాయను పెట్టి దిష్టి తీయమని చెప్తూ ఉంటారు. అమ్మ, ఈ ఊరిని మమ్మల్ని అందరినీ కూడా నువ్వు కంటికి రెప్పలా కాపాడుతున్నావు. ఏ దుష్ట శక్తులైనా నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే వాళ్ళను నీ కాళ్ళ కింద తొక్కి పెట్టు తల్లి అని ఆనంద భైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుని కాలాంతక దిష్టి బొమ్మ దగ్గర గుమ్మడికాయను కొడుతూ ఉంటుంది. దిష్టి బొమ్మను తగలబెట్టడం కోసం విల్లుకు నిప్పంటించుకొని మెల్లగా ఆనంద భైరవి దిష్టి బొమ్మకు వదులుతుంది. ఇక దిష్టి బొమ్మ వెనకే శరణ్య కూడా ఉంటుంది. ఇదంతా చూసి అనన్య సంతోషపడుతూ ఉంటుంది. అమ్మి, అసలు వరకట్నం కోసం కోడల్ని కాల్చుకునే అత్తల్ని చూశాను, కానీ సంతోషంతో కోడల్ని చూ కాల్చుకునే అత్తను ఆనంద భైరవినే చూస్తున్నాను అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటే అనన్య పిచ్చిదానిలాగా నవ్వుతూ రౌడీలకు సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవికి అనుమానం వస్తుంది. అటు ఇటు చూస్తూ ఉంటుంది. శరణ్య కనిపించకపోవడంతో మెల్లగా దిష్టి బొమ్మ వెనక్కు వెళ్ళి చూసేసరికి అక్కడ శరణ్య మూతికి ప్లాస్టర్ వేసి కట్టిపడేసి ఉంటుంది. ఇక వెంటనే ఆనంద భైరవి శరణ్య మూతికి ఉన్న ప్లాస్టర్ని తీసి శరణ్యను కాపాడి తీసుకొస్తుంది. ఇక కాంచన దిష్టి బొమ్మ వైపు చూస్తూ ఉంటే శరణ్య కనిపిస్తుంది. అమ్మీ, శరణ్యను వెనక కట్టిపడేశాం కదా, శరణ్య ఏంటి ఇక్కడికొచ్చింది అని చెప్పి కాంచన అనన్య వైపు తిరిగి చూసేసరికి అక్కడ అనన్య కనిపించదు. ఇంకా అనన్య కనిపించకపోవడంతో మా అమ్మి ఏమైంది, అక్కడ కట్టిపడేసి ఉన్న శరణ్య కనిపిస్తుందంటే మా అమ్మి అక్కడ ఉండుంటుందా అని కాంచన అనుమానంతో దిష్టి బొమ్మ దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ అనన్య కట్టిపడేసి ఉంటుంది. అమ్మి మంటలు వస్తున్నాయి అమ్మి, నువ్వేందమ్మి ఇక్కడ కట్టిపడేశావు అని చెప్పి కాంచన అంటూ ఉంటే, అమ్మ ముందు చేతికి ఉన్న కట్లు ఊడది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అయ్యో రామా దేవుడా, నా కూతుర్ని ఎవరైనా కాపాడండి, ఈ కట్లు రావట్లేదే అని చెప్పి కాంచన కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ అమ్మా, నన్ను కాలిపోతానమ్మా అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అనన్య, కాలిపోతానని భయంగా ఉందా, కాలిపో అని చెప్పి ఆనంద భైరవి వచ్చి అంటూ ఉంటుంది. ప్లీజ్ వదిన గారు, మా కూతుర్ని కాపాడండి అని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. నీ కూతురి ప్రాణమైతే ఒకటి, నా కోడలు ప్రాణమైతే ఒకటా కాంచన? నా కోడల్ని దిష్టి బొమ్మతో దహనం చేయాలని చూశారు, మరి మీ కూతురు మాత్రం ప్రాణాలతో ఉండాలా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ప్లీజ్ వదిన గారు, నా కూతుర్ని కాపాడండి, చేసిన తప్పును క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని కాంచన ఏడుస్తూ ఉంటే ఇక ఆనంద భైరవి అనన్య చేతికి ఉన్న కట్లను ఊడదీస్తుంది. ప్రాణం తీయాలనుకుంటే నిమిషం పట్టదు, కానీ నీ నోటితోనే నీకు పిచ్చి లేదని అందరి ముందు చెప్పించే వరకు నీ ప్రాణం పోనివ్వను. ఏ రోజైతే నాకు తిక్క రేగిందో ఆ రోజు నీ చావును చూడటానికి కూడా వెనకాడను అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దిష్టిబొమ్మ దహనం పూర్తవగానే అందరూ కలిసి అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక ఆనంద భైరవి వాళ్ళు ఇంటికి రాగానే తను చీరలు నేసిన మగ్గానికి నమస్కారం చేసుకొని అలాగే ఆనంద భైరవి రాఘవయ్య గారి కాళ్లకు కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నాన్న దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి పిలవటంతో దర్శన్ డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి డబ్బులు తీసుకొని రాఘవయ్యకు ఇస్తూ ఉంటుంది. ఇవి మీ దగ్గర ఉంచండి మావయ్య గారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, అయ్యో నాకు ఇంత డబ్బు ఎందుకమ్మా అని చెప్పి రాఘవయ్య గారు అడుగుతూ ఉంటాడు. గుడిలో అమ్మవారి ముందు హుండీలో వేసిన డబ్బుకి లెక్క ఉండదు మావయ్య గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక రాఘవయ్య డబ్బులు తీసుకుంటాడు. మావయ్య గారు, మీరు మాతో పాటు సిటీకి రమ్మంటే రానంటారు, మీరు మాతో పాటు ఉంటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది కదా అని లీలావతి అంటూ ఉంటుంది. అమ్మ, మీరే నెలకొకసారి ఇక్కడికి వస్తూ ఉంటారు, నేను ఈ ఊరిని ఈ పంట పొలాలను వదిలి రాలేవనమ్మా. మీరు పేరుకు మాత్రమే ఈ ఇంటి కోడళ్ళు, కానీ కన్న తల్లుల కంటే ఎక్కువ. మీరు ఎప్పుడూ కలకాలం సంతోషంగా కలిసి ఇలా ఉండాలమ్మా అని రాఘవయ్య దీవిస్తూ ఉంటాడు. సరే నాన్న, మేం బయలుదేరతాం అని కోటేశ్వరరావు లీలావతి రాఘవయ్య కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే, తమ్ముడు జాగ్రత్త నాన్న అని రాఘవయ్య చెప్తూ ఉంటాడు. సరే నాన్న అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము అని ఆనంద భైరవి పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటారు. అమ్మగారు, మీరు మాకు రుణపడి ఉండటం కాదు, ఆ అమ్మవారి గుడి మీ చేతుల మీద తెరవాలని రాసి పట్టి ఉంది. అందుకే మీ చేతుల మీద అమ్మవారి గుడి తెరిపించబడింది. మేమే మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము అని పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. మీరు మాకు రుణపడి ఉండటం కాదు, మేమే ఈ పల్లెటూరికి ఎప్పటికీ రుణపడి ఉంటాము. అంతేకాదు, అమ్మవారి గుడిని డెవలప్ చేసే బాధ్యత మేం తీసుకుంటాము అని ఆనందభైరవి పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ మీకు ఉంటాయమ్మా, మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటే, సరే ఇక మేము బయలుదేరుతాం అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా పల్లెటూరు నుంచి సిటీకి బయలుదేరతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.